నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Poliraju Tentu. Competitive exams prepare అవుతున్న ఆస్పిరెంట్స్కి మైండ్ సెట్ ఎలా ఉండాలి? ప్రిపేర్ అవుతున్నప్పుడు కానీ, లేదా ప్రిపేర్ అవుదామన్న ఆలోచన వచ్చినప్పుడు కానీ ఆ మైండ్ సెట్ ఎలా ఉండాలి? మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నా కానీ, రైల్వేస్ కానీ, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానీ, బ్యాంక్ జాబ్స్ కానీ, or any other competitive exam, so ఏది ప్రిపేర్ అవుతున్నప్పుడు కానీ మనం కామన్గా ఫేస్ చేసే కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటి, అట్లాంటి టైంలో మనం ఎలా ఉండాలి, సో ఆ పాయింట్స్ అన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్, వన్స్ మీరు డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత, అది ఇంజనీరింగ్ డిగ్రీ కానీ ఎనీ డిగ్రీ, వన్స్ మన చదువు కంప్లీట్ అయిన తర్వాత మనం ఫేస్ చేసే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, క్యాంపస్ ఇంటర్వ్యూ వచ్చిందా లేదా క్యాంపస్లో ఉద్యోగం వచ్చిందా లేదా అని. లేదు, ఈ ప్రజెంట్ డేస్లో అయితే క్యాంపస్లో ఉద్యోగాలు రావడం చాలా డిఫికల్ట్, ఎందుకంటే ఎక్కువ మంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, మనకున్న అవకాశాలు తక్కువ కాబట్టి అది డిఫికల్ట్. లేదా ఆల్రెడీ మీరు ఒక గోల్ పెట్టుకున్నారు, ఒక గవర్నమెంట్ జాబ్ రాద్దామని. సో అలా అనుకున్నప్పుడు నా ఒపీనియన్లో గవర్నమెంట్ జాబ్ అయినా ప్రైవేట్ జాబ్ అయినా ఏదైనా కానీ మన ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది. మనకి ఇది బెస్ట్ జాబు లేదా ప్రైవేట్ బెస్ట్ కాదు అలాగేం లేదు, మనకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది. సో ఇంట్రెస్ట్ ఉన్న దాంట్లోనే మనం చేయగలం. సో వన్స్ మీరు గవర్నమెంట్ జాబు కొట్టాలి అని గోల్ పెట్టుకుంటే, సో మీకు ఇట్లాంటి క్వశ్చన్లు మీరు వన్స్ డిగ్రీ అయిపోయిన తర్వాత ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఎప్పుడు ఉద్యోగం చేస్తావు, ఎంత డబ్బులు ఖర్చు పెట్టి నిన్ను చదివించారు, ఇంకా ఉద్యోగం రాలేదా? సో ఇట్లాంటి క్వశ్చన్స్ మనం ఫేస్ చేస్తున్నప్పుడు మన గోల్ నుంచి మనం డివేట్ కాకూడదు. సపోజ్ మీరు ఏదో ఒక గోల్ పెట్టుకున్నారు, లేకపోతే గ్రూప్స్ కొడదాం అనుకున్నారు. సో అలా అనుకున్నప్పుడు ఆ గోల్కే మనం స్టిక్ అయి ఉండాలి. సో ఇట్లాంటి క్వశ్చన్స్ మనం ఫేస్ చేస్తున్నప్పుడు వీటిని గోల్ని మనం డివేట్ చేయకూడదు. సో నెక్స్ట్ ఇంకోటి, ఇంటి దగ్గర ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్. సో మనం చదువు కోసం కొన్ని అప్పులు చేసి ఉంటాము, అలాగే కొన్ని ఈఎంఐలు కట్టాల్సి ఉంటుంది. సో అట్లాంటి వాటి వల్ల అగైన్ డివేట్ అవ్వకూడదు, వాటిని మనం మోటివేషన్గా తీసుకోవాలి. సో అప్పులు ఈఎంఐలు ఉన్నాయి కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ నేను అనుకున్న గోల్ని రీచ్ అవ్వాలి, అలా టార్గెట్ పెట్టుకోవాలి. అంతే తప్ప వాటిలో ఉన్నాయి కదా అని చెప్పి డివేట్ అయ్యి ఏదో ఒకటి జాయిన్ అవుదాంలే అన్న థాట్ రాకూడదు. అలాగే వన్స్ మనం ఈ ఉద్యోగాలు రాస్తున్నప్పుడు హెవీ కాంపిటీషన్ ఉంటుంది, చదువుకొని తెలివైన వాళ్ళు చాలామంది ఉంటారు. సో అట్లాంటప్పుడు మనకు కొంచెం లేట్ అవ్వచ్చు. సో ఇలా లేట్ అవుతున్నప్పుడు ఒక 3-4 ఇయర్స్ అయ్యేసరికి మనకి ప్రెజర్ పెరుగుతూ ఉంటుంది, ఇంకా ఉద్యోగం చేయట్లేదా చేయట్లేదా అని. సో లేదు ఎవరైనా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ, మీ అబ్బాయిని మాతో పంపించండి, ఏదో ఒక ఉద్యోగం ఇప్పిస్తాం, లేదా నాకు తెలిసిన వాళ్ళు పలానా దగ్గర ఉన్నారు, నేను మాట్లాడుతాను, ఏదో ఒక ఉద్యోగం ఇస్తాడు. సో ఇట్లాంటి సిచ్యువేషన్ మనకు వస్తుంటాయి. సో అలా వచ్చినప్పుడు మనము మన గోల్ నుంచి, మనం రాద్దాం అనుకున్న ఆ జాబ్ ప్రిపరేషన్ నుంచి మనం డివియేట్ కాకూడదు. అలాగే ఇంకోటి, కొన్నిసార్లు మనకి సపోజ్ మీ గోలు సివిల్స్ అనుకుందాం, లేకపోతే గ్రూప్స్ అనుకుందాం. సో ఇది అంటే డిఫరెంట్ సబ్జెక్ట్. ఒకవేళ మీరు ఇంజనీరింగ్ డిగ్రీ చదివి ఉంటే గ్రూప్స్లో ఉన్న సిలబస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో అలా మీకు డిఫరెంట్ సబ్జెక్ట్ గోల్ ఉన్నప్పుడు కోచింగ్ అవసరం అవుతుంటుంది. కానీ మీ దగ్గర ఫైనాన్షియల్గా అంత అమౌంట్ లేదనుకోండి. సో మీకు స్ట్రాంగ్ డిటర్మినేషన్ ఉంటే ఈవెన్ కోచింగ్ లేకపోయినా కానీ మీకు ఎఫెక్ట్ అయితే ఏముండదు. మనకి లాట్ ఆఫ్ కంటెంట్ అనేది ప్రజెంట్ యూట్యూబ్లో, ఇంటర్నెట్లో చాలా కంటెంట్ ఉంది. సో మనకి స్ట్రాంగ్ గోల్ ఉంటే మనకి ఈవెన్ డబ్బులు లేకపోయినా కానీ కోచింగ్ అనేది మ్యాటర్ కాదు. సో మనకి మెయిన్గా స్ట్రాంగ్ డిటర్మినేషన్ ఉండాలి. సో నెక్స్ట్ ఇంకోటి కామన్గా మనం ఫేస్ చేసే క్వశ్చన్ ఏంటంటే, సపోజ్ మీకు బీటెక్లో లేదా మీ డిగ్రీలో అంత పర్సంటేజ్ ఎక్కువ లేకపోవచ్చు. సో మనం కామన్గా ఫేస్ చేసే క్వశ్చన్ ఏంటంటే, నీకు పర్సంటేజ్ తక్కువ ఉంది, నువ్వు అంత తెలివైనవాడు కాదు, నువ్వు ఈ ఉద్యోగం కొడతావా, నువ్వు అసలు నువ్వు కొట్టగలవా, ఇట్లాంటి క్వశ్చన్లు వస్తూ ఉంటాయి. సో నా ఒపీనియన్ ఏంటంటే, ఒక తెలివైన వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు ఇట్లా కేటగిరీ ఏమి ఉండదు. మనకు ఒక జాబ్కి అంది ఆ టైంలో ఆ పర్టికులర్ 3-4 మంత్స్ ప్రిపరేషన్లో ఎవరైతే 100% ఎఫర్ట్ పెడతారో వాళ్ళకే ఉద్యోగం వస్తుంది. అంతే తప్ప వీడు మెరిటోడు, మెరిట్ వీడు తెలివి తక్కువ అలా ఆ కేటగిరీ ఆ డిఫరెన్షియేషన్ ఏమి ఉండదు. సో అందుకని మీరు ఇట్లాంటి క్వశ్చన్స్ ఫేస్ చేస్తున్నప్పుడు మీరు కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు. నేను కొట్టగలను, నాకు టాలెంట్ ఉంది, సో ఇట్లాంటివి మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో మీకు జాబ్ వస్తే ఆటోమేటిక్గా వాళ్ళే మిమ్మల్ని ప్రైజ్ చేస్తారు. సో అట్లాంటప్పుడు మీరు ఈ ఆర్గ్యుమెంట్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో నెక్స్ట్ ఇంకోటి కామన్ క్వశ్చన్, సపోజ్ మీరు ఒక 3-4 ఇయర్స్ ఎఫర్ట్ పెట్టారు, ఇంకా లేట్ అవుతుంది. కాకపోతే మీ ప్రిపరేషన్లో మిస్టేక్స్ ఏంటి, మీరు ఏ కారణాల వల్ల ఉద్యోగం రావట్లేదు, సో ఈ క్లారిటీ మీకు ఉన్నప్పుడు సో ఒక 3-4 ఇయర్స్ అయినా కానీ మీరు ప్రిపరేషన్ అయితే ఆపొద్దు. ఈ టైంలో మీకు ఇంకో ప్రెజర్ ఏంటంటే ఏజ్ అయిపోతుంది, అండ్ నెక్స్ట్ మ్యారేజ్, పిల్లలు, ఇవన్నీ ఇబ్బంది అవుతుంటాయి. సో ఇట్లాంటి ప్రెజర్ వస్తుంటుంది. సో వన్స్ మీకు మీ గోల్కి రీచ్ అవుతున్నట్టు మీకు అనిపిస్తే ప్రిపరేషన్ అనేది మాత్రం కంటిన్యూ చేస్తూనే ఉండండి. ఎందుకంటే మనం ఈ ప్రిపరేషన్లో ఏంటంటే మనం ఏం మిస్టేక్ చేస్తున్నామో మనం ఉంటే మన గోల్కి మనం రీచ్ అవుతున్నట్లే. సో ఆ మిస్టేక్స్ని మనం ఓవర్కమ్ చేసుకుంటే నెక్స్ట్ ఎగ్జామ్లో మనం బాగా పెర్ఫామ్ చేయొచ్చు. సో ఇంతవరకు మనము డిస్కస్ చేసిన ఏంటంటే సొసైటీ నుంచి, ఫ్యామిలీ మెంబర్స్ నుంచి, ఫ్రెండ్స్ నుంచి ఇలా మనము ఫేస్ చేసే కొన్ని డిఫికల్టీస్. ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయేది మన పర్సనల్ మిస్టేక్స్ కొన్ని ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది కొంచెం వీక్ మైండ్ సెట్తో ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జామ్ రాశారనుకుందాం, 1 or 2 మార్క్స్లో జాబ్ మిస్ అయ్యి ఉంటుంది. సో అట్లాంటప్పుడు వాళ్ళు ఏంటంటే ఆ మిస్టేక్ని పదే పదే గుర్తు తెచ్చుకొని బాధపడి ఆ ఎఫెక్ట్ అనేది నెక్స్ట్ ఎగ్జామ్ ప్రిపరేషన్ మీద ఉంటుంది. సో అందుకేంటంటే మీరు ఏమైనా మిస్టేక్ చేసి ఒకవేళ జాబ్ మిస్ అయినా కానీ ఏ మిస్టేక్ల వల్ల జరిగింది ఆ మిస్టేక్స్ తెలుసుకొని అట్లా ఓవర్కమ్ చేస్తే నెక్స్ట్ ఎగ్జామ్లో మనం రిపీట్ కాకుండా చూసుకోవచ్చు. అలాగే ఇంకోటి, కొంతమంది ఓన్లీ టెక్నికల్ జాబ్స్ మాత్రమే నేను చేస్తాను, లేదా నేను సివిల్ చదివాను, లేకపోతే నేను మెకానికల్ చదివాను, నా ఇంజనీరింగ్ ఫీల్డ్లోనే ఉన్న జాబ్సే చేస్తాను. సో ఇలా టార్గెట్ పెట్టుకుంటే మనం కొంచెం ఇబ్బంది అవుద్ది సెటిల్ అవ్వడం. ఎందుకంటే ప్రజెంట్ టెక్నికల్ సైడ్ అన్ని ఎక్కువ నోటిఫికేషన్ రావట్లేదు. సో అందుకని ఏంటంటే మీరు ఎన్ని గవర్నమెంట్ జాబ్ అనేది టార్గెట్గా పెట్టుకోండి. ఓన్లీ టెక్నికల్ అంటే అది కొంచెం ఇబ్బంది అవుతుంది. అలాగే నెక్స్ట్ మనం ప్రిపరేషన్ టైంలో ఇంకోటి మనం ప్రాబ్లం ఏంటంటే మొబైల్ ఎలా యూజ్ చేయాలో తెలియకపోవడం. చాలామంది వన్స్ మనం మొబైల్ ఓపెన్ చేస్తున్నప్పుడు ఆ మెసేజ్లు రావడం, సో ఈ చాటింగ్, ఇలా మనకు చాలా టైం వేస్ట్ అవుతుంటుంది. లేదా ఐపీఎల్ టైంలో స్కోర్ చూడడం, లేదా సినిమా ఏదో ఒకటి రిలాక్స్ అవుదామని చెప్పి సినిమా చూస్తే అలా ఒక 1 or 2 hours అయిపోవడం. సో ఇలా ఈ మొబైల్ యూజ్ చేసేటప్పుడు కూడా ఎలా యూజ్ చేయాలో తెలియాలి. మనం ఓన్లీ మొబైల్ని ప్రిపరేషన్ పర్పస్ కోసమే యూజ్ చేసుకుంటే మనం సక్సెస్ అవ్వగలం. లేదంటే మనకి మొబైల్ అనేది చాలా టైం అనేది మొబైల్ దగ్గర అయిపోతుంది. అలాగే నెక్స్ట్ ఇంకా ఫైనల్గా ఒక క్వశ్చన్ ఏంటంటే, ఇది అందరికీ వచ్చే కామన్ క్వశ్చన్, ఎన్ని ఇయర్స్ ప్రిపేర్ అవ్వాలి లేదా ఎన్ని ఇయర్స్ నేను ప్రిపరేషన్కి స్పెండ్ చేయాలి? సపోజ్ మీరు చాలాసార్లు రాశారు, జాబ్ రాలేదనుకుందాం, అలా ఎన్నిసార్లు నేను జాబ్ ప్రిపేర్ అవ్వాలి? ఈ క్వశ్చన్ అనేది అందరికీ కామన్గా వస్తుంది. సో నా ఒపీనియన్ ఏంటంటే, సో ఎవ్రీ టైం మీరు ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మీరు ఏం మిస్టేక్ చేస్తున్నారో, సపోజ్ ఒక ఎగ్జామ్ ఫస్ట్ టైం రాశారు, మీకు ఏ మిస్టేక్ వల్ల మీకు జాబ్ మిస్ అయిందో తెలుసు. సో ఆ మిస్టేక్స్ ఓవర్కమ్ చేస్తున్నారు, నెక్స్ట్ ఎగ్జామ్ రాశారు. సో పాత మిస్టేక్ అనేది రిపీట్ అవ్వలేదు, బట్ ఇంకా వేరే మిస్టేక్స్ మీకు ఉన్నాయి, లేదా క్యాలిక్యులేషన్ మిస్టేక్లో లేకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఇలా మీకు ఏ కారణాల వల్ల మీకు జాబ్ రావట్లేదో ఆ మిస్టేక్స్ మీరు ఐడెంటిఫై చేసి వాటిలో ఓవర్కమ్ చేసి ప్రోగ్రెస్ ఉన్నంత వరకు మనము ప్రిపేర్ అవ్వచ్చు. సో మనము ఆ జాబ్ కొట్టే గోల్కి రీచ్ అవుతున్నామన్న కాన్ఫిడెన్స్ మనకు ఉన్నంత వరకు ప్రిపేర్ అవ్వచ్చు. సో వన్స్ మీ ప్రిపరేషన్లో ఎట్లాంటి మిస్టేక్ లేదు, మీరు ఐడెంటిఫై చేయలేకపోయారు మీ మిస్టేక్ ఏంటనేది. సో అలా మీరు మిస్టేక్ ఐడెంటిఫై చేయలేదు, జాబ్ రాలేదు అనుకుంటే నా ఒపీనియన్ ప్రకారం అక్కడ ప్రిపరేషన్ ఆపిస్తే బెటరు. సో అట్లాంటి టైంలో మనం ఏదైనా వేరే ప్రైవేట్ జాబ్ కానీ అలా వేరే జాబ్ చూసుకుంటే బెటరు. సో వన్స్ మనం మిస్టేక్స్ ఐడెంటిఫై చేసి వాటిలో ఓవర్కమ్ చేసి ప్రోగ్రెస్ ఉంది అనుకున్నప్పుడు మాత్రం కంటిన్యూస్గా ప్రిపేర్ అవ్వచ్చు. సో ఇవి ఫ్రెండ్స్ మనం కామన్గా ఫేస్ చేసే డిఫికల్టీసు. అలాగే ప్రిపరేషన్ మనం చేస్తున్న టైంలో మనం సొసైటీ నుంచి కానీ ఫ్రెండ్స్ నుంచి కానీ ఫేస్ చేసే కొన్ని డిఫికల్టీస్ అనేవి మనం డిస్కస్ చేసాం. I hope you like this video. Thank you friends.